మహబూబ్ నగర్ దివిటిపల్లి మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ కారిడార్లోని అమర్ రాజా బ్యాటరీ పరిశ్రమ మరో అడుగు ముందుకు వేసింది. బ్యాటరీ ప్యాక్ ప్లాంట్ను ప్రారంభించి గిగా కారిడార్లో కస్టమర్ క్వాలిఫికేషన్ ప్లాంట్కు శంకుస్థాపన చేసింది. ఈ సందర్భంగా అమర్ రాజా, పియాజియో సంస్థలు అవగాహన ఒప్పందంపై సంతకం చేశాయి. త్రీ వీలర్ ఈవీల కోసం lithium iron phosphate, lithium ion cell, ఛార్జర్లు, two wheeler కోసం సెల్, బ్యాటరీ ప్యాక్లను అభివృద్ధి చేయనున్నారు. వాటిని స్థానికంగా ఉత్పత్తి చేసేందుకు పియాజియోతో కలిసి అమర్ రాజా పనిచేయనుంది. అమర్ రాజా ఇటీవలే ఏథర్ ఎనర్జీతో ఒక అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. 2022 డిసెంబర్లో మహబూబ్ నగర్లోని దివిటిపల్లిలో అమర్ రాజా బ్యాటరీ పరిశ్రమ ఏర్పాటును ప్రారంభించామని, ప్రస్తుతం ప్రారంభించిన బ్యాటరీ ప్యాకింగ్ ప్లాంట్ తమ ప్రయాణంలో ఒక మైలురాయి మాత్రమేనని చెప్పారు. బ్యాటరీ ప్యాకింగ్ యూనిట్లో 250 మంది పనిచేస్తున్నారని, అందులో 95% మంది మహిళలేనని ఆయన గుర్తు చేశారు.
I'm particularly proud to share that around 250 employees are already working at the battery pack assembly plant, with the majority being recruited from the surrounding areas. It's also heartening to note that almost 95% of our current workforce consists of women, underscoring our commitment to inclusivity and empowerment. As we ramp up to full capacity, we expect to employ approximately 4,500 personnel directly in this campus. Beyond this, we anticipate generating a similar number of indirect employment opportunities through our suppliers and ancillary industries.